అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్పై కొత్త రూలు ఇక నుండి ఇలాగే తీసుకోండి అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీలో గ్యాస్ వినియోగదారులకు ముఖ్యమైన గమనిక, గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో రసీదులో ఉండే మొత్తానికి మించి ఎటువంటి అదనపు చెల్లింపులు చేయాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ తెలిపారు. పట్టణ ప్రాంతం, గ్రామీణ పట్టణ ప్రాంతంలోనే ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ సెంటర్ నుంచి పదిహేను కిలోమీటర్ల పరిధిలోనే గ్రామాలు, గిరిజన కొండ ప్రాంతాలకు ఎటువంటి డెలివరీ ఛార్జీలు తీసుకోవడానికి వీల్లేదని తెలిపారు. ఇక ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ సెంటర్ నుంచి పదిహేను కిలోమీటర్ల పైబడిన ప్రాంతాలకు మాత్రమే నిర్దిష్ట రుసుము వసూలు చేసేందుకు ప్రభుత్వం అనుమతించింది అన్నారు. కానీ గ్యాస్ డెలివరీ సమయంలో ఎక్కువ రుసుము వసూలు చేస్తే పౌర సరఫరాల శాఖ oil marketing company toll free number పంతొమ్మిది అరవై ఏడు, అలాగనే one eight double zero two three double three triple ఫైవ్కు ఫిర్యాదు చేయాలని కోరారు. అలా వచ్చిన ఫిర్యాదులపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. ఇక గ్యాస్ సిలిండర్ డెలివరీ పేరుతో జరుగుతున్న దోపిడీని అరికట్టేందుకు ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. సిలిండర్ డెలివరీ చేసే బాయ్లు రవాణా పరిధిలో నివాసం ఉన్నా కూడా డెలివరీ కోసం అదనపు రుసుము వసూలు చేస్తున్నారని తరచూ ఫిర్యాదులు వస్తున్నట్లు చెబుతున్నారు. అందువల్ల సిలిండర్ డెలివరీ కోసం ఛార్జీల అంశంపై క్లారిటీ ఇచ్చారు. అలాగే వినియోగదారులకు ప్రత్యేక సూచనలు కూడా చేశారు.